హాయ్ అండి, welcome to Siricreations. ఇవాళ కలెక్షన్లో వచ్చేసి నేను రీసెంట్గా కస్టమర్ నెట్తో ఎంబ్రాయిడరీ వర్క్ అడిగారండి. ఇది కస్టమర్ సెలెక్ట్ చేసుకున్న డిజైన్. ఇది చూడండి, రీసెంట్గా మనం చాలా వేసాం, కానీ ఇది నెట్తో కావాలి అని కస్టమర్ అడిగారు. సో ఇవాళ ఫస్ట్ టైం దీన్ని ట్రై చేయబోతున్నామండి. ఫ్యాబ్రిక్ని అయితే ఇలా ఆల్మోస్ట్ మేము సెట్ చేసేసాము. ఇది చూసారంటే ఇక్కడ ఆల్రెడీ ఒక లైన్ అవుటర్ లైనర్ ఇచ్చేసింది మనకి. సో దీని నుంచి ఇప్పుడు నెట్ సెట్ చేసుకుంటూ దీన్ని స్టిచ్ చేయబోతున్నామండి. సో ఇది ఒకసారి కంప్లీట్ అయ్యాక నేను మళ్ళీ మీకు వీడియో పోస్ట్ చేస్తానండి. Thank you. ఇది వర్క్ కంప్లీట్ అయిన తర్వాత నేను మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి, ఇది ఓవరాల్ అవుట్కమ్ అండి. ఇది చూడండి, మొత్తం నెట్ పైన వర్క్ వచ్చింది. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చిందండి, చాలా బాగుంది ఇది. సో ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాత నేను మళ్ళీ మీకు వీడియో పోస్ట్ చేస్తాను. Thank you. ఇది ఇంకొక కలెక్షన్ అండి. మొత్తం శారీ అంతా పర్పుల్ వచ్చింది. Purple with pink combination work వచ్చిందండి. సో మనం వర్క్ని ఇలా డిజైన్ చేసాము. ఇది వర్క్ ఫినిషింగ్ చూడండి, మీకు ఎంత నీట్గా ఉందో. వర్క్లో కూడా మొత్తం సిల్వర్ గోల్డ్ కాంబినేషన్ తీసుకుంటూ ఇలా వర్క్ ఇచ్చామండి. ఇది హ్యాండ్స్కి ఇలా బీడ్స్ ఇచ్చేసాము కింద మనం. సో ఇది కంప్లీట్ ఓవరాల్ పిక్ అండి.